Hi friends, welcome back to my channel. ఈరోజు ఎంతో కమ్మనైన మెంతికూర పెసరపప్పుని చేసాము. దాన్ని ఏ విధంగా ప్రిపేర్ చేసామో చూద్దాము. పెసరపప్పుని తీసుకొని రెండు మూడు సార్లు కడిగి నీళ్ళు పోసి స్టవ్ ఆన్ చేసి స్టవ్ మీద పెట్టి అందులో కొద్దిగా ఉప్పు పసుపు వేసి ఉడకనివ్వాలి. ఇలా ఉడికిన తర్వాత పచ్చిమిరపకాయలు కట్ చేసుకొని వేసుకోవాలి. ఇలా పచ్చిమిర్చి కట్ చేసుకున్న తర్వాత దీనిలోనికి పప్పు ఉడికిన తర్వాత టొమాటోస్ని కట్ చేసుకొని కొద్దిగా చింతపండు కూడా వేసుకొని ఉడికిన తర్వాత దీనిలోనికి మంచిగా నీట్గా శుభ్రం చేసిన మెంతికూరని యాడ్ చేసుకొని కారం వేసుకొని పప్పు అంతా బాగా ఉడికిన తర్వాత మెదిపేసేసి తాలింపు వేసుకుంటే ఎంతో కమ్మనైన మెంతికూర పప్పు రెడీ అయిపోయినట్లే అండి. ఈ కాంబినేషన్ మెంతికూర పెసరపప్పు కాంబినేషన్ చాలా అంటే చాలా టేస్టీగా ఉంటుంది. ఒకసారి ట్రై చేసి చూడండి.